సందర్భంగా మన ఏరికోపాడు గ్రామంలో చక్కగా ఒక ప్రైవేట్ ప్లేస్ ని వంగల కొండలరావు గారు ఇచ్చిన సందర్భంలో ఆ ప్లేస్ లో మరి మన గ్రామస్తులు అందరూ కూడా ఎంపీటీసీ సర్పంచ్ గారు, మరి అదేవిధంగా మాజీ సర్పంచులు అందరూ కూడా ఐకమత్యంతో ఒక మంచి విగ్రహాన్ని ఆయన గుర్తుగా ఏర్పాటు చేసిన సందర్భంలో మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఆయన రెండు సార్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కు ముఖ్యమంత్రిగా ఆయన చేసినటువంటి సేవలు, ప్రజాసేవ మనం మర్చిపోవటానికి వీల్లేనటువంటిది. మహానేత, ప్రజల యొక్క కష్ట సుఖాల్ని పాదయాత్ర ద్వారా ఆంధ్రప్రదేశ్లోని అన్ని ప్రాంతాలు పర్యటించి వీరికి వైద్యం, ఆరోగ్యం, అదేవిధంగా విద్య ప్రజలకందరికీ అందించాలని ఆ రోజు మొట్టమొదటగా భారతదేశంలో కార్పొరేట్ వైద్యాన్ని, ఆరోగ్యశ్రీని తీసుకొచ్చినటువంటి మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని చెప్పి తెలియజేసుకుంటున్నారు డాక్టర్ గారు. ఆయన జీవితం ప్రారంభమైంది ఒక్క రూపాయి డాక్టర్ గా పులివెందుల్లో స్టార్ట్ అయింది. ఆ తర్వాత రాజకీయాల్లో ప్రవేశించి ఒక పోరాట యోధుడుగా కాంగ్రెస్ పార్టీలో భారతదేశంలోనే పేరెన్నికగలిగినటువంటి నేతగా ఎదిగినటువంటి సందర్భం మనం చూస్తా ఉన్నాం. మనకి ఈరోజు వన్ నాట్ ఎయిట్ కానీ వన్ నాట్ ఫోర్ కానీ ఈ వచ్చిందంటే ఆయన మేధో శక్తి అని చెప్పి తెలియజేసుకుంటున్న పేదలకి సేవ చేయటం కోసం. అంతేకాదు, ఆ రోజు పిల్లలు చదువుకుంటుంటే దళిత బడుగు బలహీన వర్గాల పిల్లలకి ఫీజు రియంబర్స్మెంట్ తీసుకొచ్చి వాళ్ళు కట్టిన ఫీజులు మళ్ళీ తిరిగి వాపసు ఇప్పించి వాళ్ళ విద్యా వ్యాప్తికి, వాళ్ళ విజ్ఞానానికి దోహదపడినటువంటి వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అదే కాదు, ఉచిత విద్యుత్ రైతులందరికీ ఉచిత విద్యుత్ అందించాడు. ఆ రోజు మరి చంద్రబాబు నాయుడు గారు ఉచిత విద్యుత్ అంటే తీగల మీద గుడ్లారేసుకోవటం అని చెప్పాడు. తీగల మీద గుడ్లారేసుకున్నారు, కరెంటు రాదు అన్నాడు. కానీ ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి సంతకం ఉచిత విద్యుత్ మీద పెట్టినటువంటి సందర్భం మనం చూస్తా ఉన్నాం. అంతేకాదు, ఈ రాష్ట్రంలో ఒక సంక్షేమం అంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గుర్తొస్తారు. పేదల జీవితాల్లో వెలుగులు నింపినటువంటి వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఎన్నో చెప్పుకుంటా వస్తే ఆయన అనేక కార్యక్రమాలు చేశారు. ఈరోజు ఆయన బాటలోనే ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పనిచేసినటువంటి సందర్భం మనం చూస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్క వర్గానికి, పేదలకి బటన్ నొక్కి వారి జీవితాల్లో వెలుగులు నింపారు. వాళ్ళ నాన్నగారు ఆరోగ్యానికి. ఆ రోజు బటన్ నొక్కడం అంటే మా ఇంట్లో ముసలమ్మ కూడా నొక్కుద్ది, మా బామ్మగారు కూడా నొక్కుద్ది, ఒక బామ్మ నొక్కుద్ది అని చెప్పి చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ఎందుకు నొక్కలేకపోతున్నాడు? సంవత్సరం నుంచి ఒక్క పథకం కూడా అమలు చేయకోకుండా ఈ రోజు కళ్ళబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి సందర్భాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నా. నేను ఆ రోజు ఆయనతో పాటే ఉన్నా, ఎప్పుడు పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా. ఆ రోజు మా అందరితో చెప్పించాడు. ఇరుకోపాడు కూడా వచ్చి డ్వాక్రా మహిళలందరికీ అమ్మ మీ లోన్లన్నీ రద్దు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది ఎన్నికల్లో. అది తర్వాత రైతు రుణమాఫీ చేస్తామన్నా చెప్పమన్నాడు, చెప్పాం. కానీ మళ్ళీ లాస్ట్ లో ఏమండి, డ్వాక్రా మహిళలకి మనం ఇచ్చిన వాగ్దానం వాళ్ళు ఊళ్ళలో అడుగుతున్నారు నన్ను అని అంటే, నీకు తెలియదులే, నేను ఏదో ఒకటి మంత్రం చేస్తానని చెప్పి లాస్ట్ లో పసుపు కుంకుమ అన్నాడు. పసుపు కుంకుమ రాసుకున్నారు. చంద్రబాబు నాయుడుకి ఆ రోజు పంగనామాలు పెట్టారు, ఓడిపోయాడు. కానీ ఏ విధంగా అధికారం చేజిక్కించుకోవాలని ఒకవైపు పవన్ కళ్యాణ్ని, ఒకవైపు బీజేపీని ముగ్గురు కలిసి ఒక్కడి మీద దాడి చేశారు. అయినా నలభై శాతం ఓట్లు వచ్చాయి. మనమే నైతికంగా ఓడిపోలేదు. ఆ రోజు మేము ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని అడిగాం, అయ్యా ఒక్కొక్క ఐదు వందలు పెంచడం, వాడు నాలుగు వేలు పెంచినట్టున్నాడు, మనవాళ్ళు కొద్దిగా పాపం లూజ్ అవుతారు, పేదవాళ్ళు కదా అని చెప్పి అంటే, లేదు లేదు మన ఆర్థిక పరిస్థితి బాగలేదు, వాళ్ళు చెప్పే అన్ని అబద్ధాలు, పెన్షన్ ఒక్కటి పెంచడం కాదు, ఆల్ రౌండ్ కావాలి మనకి, అందుకనే ఐదు వందలు పెంచలేనని చెప్పి మనం చెప్పింది చేస్తాం, చెప్పింది చేసి అమలు చేస్తాం. అంతకు ముందు ఇచ్చినటువంటి హామీలు ఏదైతే మేనిఫెస్టోలో ఇచ్చామో ఐదేళ్లు మనం సక్రమంగా అమలు చేశాం. లక్ష డెబ్బై ఐదు వేల కోట్లు ప్రజల అకౌంట్లో డైరెక్ట్ గా డీబీటీ డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా పేద ప్రజల అకౌంట్లో వేసాం. ఆ రోజు కరోనా వచ్చి దేశం మొత్తం కూడా అనేక మంది చచ్చిపోతుంటే తండ్రికి, బిడ్డకి, కొడుక్కి, తల్లికి బంధాలు సంబంధాలు లేవు. ఆ మహమ్మారి విలయతాండవం చేస్తుంటే ప్రపంచం మొత్తం ఆంధ్రప్రదేశ్ లో మన యొక్క అధినేత రెండున్నర సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజానీకాన్ని జబ్బొచ్చిన వాళ్ళందరినీ కూడా ఆడుకో ఆదుకొని మంచి వైద్యం చేపించి రాష్ట్రాన్ని కాపాడినటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కరెక్ట్ గా పరిపాలన చేసింది. కరోనా పీరియడ్ తీసేస్తే రెండున్నర సంవత్సరాలే పరిపాలన చేశాడు. ఆ రెండున్నర సంవత్సరాల్లోనే అనేక కార్యక్రమాలు పిల్లలకి మన యొక్క ఎరుకోపాడు కూడా ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చారు. పేదలకి విద్య, అదేవిధంగా ఆరోగ్యశ్రీ వాళ్ళ నాన్నగారు చేసినటువంటి స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీని ఈ రోజు అమలు చేసి కార్పొరేట్ వైద్యాన్ని పేదలకు అందించినటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. ఆ రోజు పదిహేడు కాలేజీ మెడికల్ కాలేజీలు పెడితే వాటన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేయాలని చూస్తున్నారు. తొమ్మిది మెడికల్ కాలేజీలు ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తా ఉన్నారు. రాష్ట్రం విడిపోయి పదకొండున్నర సంవత్సరాలు అవుతుంటే ఇంతవరకు కూడా సరైనటువంటి హాస్పిటల్ సౌకర్యాల్ని ఆంధ్రప్రదేశ్ లో ఏర్పాటు చేయలేదు. ఈ కూటమి ప్రభుత్వం ఇప్పుడు వచ్చిన తర్వాత రాజశేఖర్ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి వైద్య కళాశాలలు మొత్తం అమ్ముకోవాలని చూస్తున్నారు. పేదవాడికి వైద్యం అందుబాటులో లేదు, ఆరోగ్యశ్రీ అమలు జరగట్లేదు. అదేవిధంగా విద్యా వ్యవస్థను పాడు చేశారు, ఇంగ్లీష్ మీడియం రద్దు చేశారు. వాళ్ళ మనవాళ్ళు, మనవరాళ్ళు, పిల్లలు అంతా కూడా అంతర్జాతీయ స్కూళ్ళల్లో ఆంగ్ల మాధ్యమంలో చదువుకోవచ్చు. కానీ మన పేద పిల్లల ప్రజల మీద కక్ష కట్టి ఇంగ్లీష్ మీడియం రద్దు చేశారు ఈ ప్రభుత్వం అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నారు. ఇది పేద ప్రజలకి డాక్టర్ అంబేద్కర్ రాజ్యాంగానికి అంబేద్కర్ గారు చెప్పారు, రాజ్యాంగాన్ని రాశారు. ఆయన కూడా ఆంగ్ల విద్య నేర్చుకోబట్టి ప్రపంచంలో తిరగబట్టి ఆయన మనకు హక్కుల్ని విధుల్ని అనుగ్రహించి భారత రాజ్యాంగాన్ని అందించాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ బాటలోనే ప్రయాణం చేశారు తండ్రి కొడుకులు.
ఈరోజు ఆయన పదహారవ వర్ధంతి సందర్భంగా ఇంకా జనం గుండెల్లో మనకు తెలుసు, కుయ్యి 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 అనుకుంటూ one nought eight one nought four ఇవన్నీ వస్తా ఉన్నాయంటే జగన్మోహన్ రెడ్డి గారు వా ఆయన బాటలోనే నడిచారు. వైద్యాన్ని అందరికి అందించాలని పదిహేడు మెడికల్ కాలేజీలు పెట్టారు. ఇవన్నీ కూడా ఆయన స్మరించుకుంటూ, వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని స్మరించుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడాలని చెప్పి మనమంతా మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మాట తప్పడు, మడిమ తిప్పడు జగన్మోహన్ రెడ్డి. జగనన్నే మా నమ్మకం, నమ్మకమైన వాడు, విశ్వసనీయతగా ప్రతిరూపం జగన్. జగనన్నని ఆయన్ని మళ్ళీ తిరిగి రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేయాలని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ జై జగన్, జై జగన్.